TV45 news కి స్వాగతం. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేసే కూలీలకు రోజు కూలీ 600 రూపాయలు ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు బడుగు వెంకటేశ్వర్లు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ రోజు హనుమంతునిపాడు మండల కంచర్లవారిపల్లి గ్రామంలో ఉపాధి కూలీల సమస్యలపై పని ప్రదేశముకెళ్లి మరియు పరిశీలించారు. ఈ సందర్భంగా మీరు మాట్లాడుతూ మార్కెట్లో నిత్యావసర వస్తువులు ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయని, గ్యాస్, పెట్రోల్, వంట నూనెలు, పప్పు ధాన్యాలు, బియ్యం ధరలు రోజు రోజుకు పెరుగుతున్నాయని, పనిచేసే ఉపాధి కూలీలకు కూలీ రేటు మాత్రం పెంచడం లేదని ఆవేదన వ్యక్తపరిచారు. ప్రస్తుత పరిస్థితిలో కనీసం రోజు కూలీ 600 ఇస్తే తప్ప మూడు పూటల కుటుంబం గడవలేని పరిస్థితిలో ఉందన్నారు. ఇందుకు అనుగుణంగా కేంద్ర బడ్జెట్లో 2 లక్షల కోట్ల ఉపాధి హామీ చట్టానికి కేటాయించాలని డిమాండ్ చేశారు. రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సిన పెండింగ్ నిధులను వెంటనే విడుదల చేయాలని కోరారు. కొత్త జాబ్ కార్డులు మంజూరు, ప్లేసిప్లు ఇవ్వాలని, మెట్ల ద్వారా ఉపాధి కూలీలకు మెరుగైన సౌకర్యాలను కల్పించేందుకు వసతులు ఏర్పాటు చేయాలని, మెట్ల వ్యవస్థను పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో గుడిపాటి గురుస్వామి, అంబాబత్తిని వెంకట్రావు, చిలుకల లక్ష్మయ్య, రాచూరి అంకమ్మ తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీకి అక్కడికి కూడా ధర్నా చేశాం. మన డిమాండ్ ఏంటంటే రోజు కూలీ మినిమం 600 ఇవ్వాలి. ఇప్పుడు ప్రతిదీ నిత్యావసర వస్తువులు ప్రతి ధర పెరిగిపోయాయి. చింతపండు, ఉప్పు, మిరగాయ, బియ్యము ప్రతి మనం ఏ అయితే కొంటున్నామో ప్రతి ధర పెరిగారు. నిన్ననే ఆ గ్యాస్ బండ కూడా ఇంకొక 50 రూపాయలు పెంచాడు మహానుభావుడు. వాళ్ళ ఏం పెరుగుతూ పోతున్నాయి, మనకు ఇచ్చే కూలీ రేటు మాత్రం పెరగట్లేదు. అందుకని కనీసం ఉపాధి పనిచేసేటువంటి వాళ్ళకు మినిమం 600 రూపాయలు కూలి ఇవ్వాలి. ప్రతి జాబ్ కార్డు దారికి 200 రోజులు పని ఇవ్వాలనే డిమాండ్ పెట్టాం. జాబ్ కార్డు దారికి 200 రోజులు పని అంటే నలుగురు ఉంటే ఒకే జాబ్ కార్డులో ఒక నెలలో పనిచేస్తే అయిపోతుంది. మిగతా టైంలో ఏం చేసుకోవాలి? అందుకని ప్రతి వ్యక్తికి 200 రోజులు పనిస్తే మినిమం మనకు అవకాశం ఉన్న మేరకు మళ్ళీ వ్యవసాయ సీజన్ వచ్చేదాకా ఈ పనులు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. రెండోది 600 రూపాయలు కూలిస్తే పెరిగిన ధరలకు అనుగుణంగా మన కుటుంబాన్ని పోషించుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇవి ప్రధానమైనవి. రెండోది గతంలో మనకు ప్లేసిప్లు ఇచ్చేవాళ్ళు. ప్లేసిప్లో ఏమొస్తుంది, ఎన్ని రోజులు పనిచేసినాం, రోజు కూలి ఎంత పడింది అనే వివరాలన్నీ వస్తాయి. ఇప్పుడు ప్లేసిప్లు గత గవర్నమెంట్ వచ్చినాక ప్లేసిప్లు ఆపేశారు. అట్లాగే మనకు పనిముట్లకు సంబంధించి అంటే ఆటో బాడిగా, నీళ్లకు లేకుంటే తట్టకు, గడ్డపార, సెలగపారకు 3 రూపాయలు 5 రూపాయలు కలిపేవారు. అవన్నీ గతంలో ఆపేశారు. గతంలో మేట్ల సిస్టమ్ ఉండేది. ఉపాధులు ఉండే మేట్లు అంతా కూడా కూలీలందరిని పిలుచుకొచ్చి పని చేయించుకొని డబ్బులు వస్తే మళ్ళీ ఎవరికి వాళ్ళకి ఇబ్బంది లేకుండా సెట్ చేసేవారు. ఆ మేట్ల సిస్టాన్ని ఎత్తేసారు. గత ప్రభుత్వం ఏ అయితే ఉపాధి పథకంలో తీసేశారో వాటన్నిటిని మళ్ళీ పునరుద్ధరించాలి, మళ్ళీ వాటిని కొనసాగించాలి. మేట్లు పెట్టాలి, ప్లేసిప్పులు పెట్టాలి, రోజు కూలి 600 ఇవ్వాలి. అట్లాగే ప్రతి జాబ్ కార్డు ఉన్న వాళ్ళకు 200 ఇవ్వాలి, 200 రోజులు పని ఇవ్వాలని చెప్పేసి దీని మీద దేశవ్యాప్తంగా ఒక మన జిల్లానో మన రాష్ట్రమో కాదు, దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున దీని మీద ఒక ప్రచారం జరుగుతుంది. భవిష్యత్తులో దీని మీద కార్యక్రమం కూడా చేయబోతున్నాం. అవసరమైతే మీకు తెలియపరుస్తాం, మీరు రండి. ఒకటి. రెండోది, ఉపాధి ఈ పాటికి చేసి పెండింగ్ బిల్లులు చాలామందికి రాలే. మనకైతే దాదాపు 200 కోట్ల రూపాయలు పెండింగ్ బిల్లులు మిగిలిపోయినాయి. ఆ పెండింగ్ బిల్లులు ఇవ్వాలి. గత గవర్నమెంట్ ఏం చేసిందంటే ఉపాధికి బడ్జెట్లో దాదాపు 1,20,000 కోట్ల నుంచి ఇప్పుడు 66 కోట్లకు దిగజార్చారు. 67,000 కోట్లు ఇస్తే దేశంలో ఉన్నటువంటి కూలీలందరికీ పనిచేయడానికి డబ్బు చాలదు. అందుకని మినిమం 2 లక్షల కోట్లు రాష్ట్ర బడ్జెట్, దేశ బడ్జెట్లో 2 లక్షల కోట్లు ఉపాధి కూలీలు కేటాయించాలి అనేది ఒకటి. అట్లాగే ఉపాధి పనికి పోయి వచ్చే క్రమంలో చాలామంది అనేక సందర్భాలలో ఇబ్బంది పడ్డ పరిస్థితులు ఉన్నాయి. ఎండబెట్ట తగిలి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఉపాధికి పనికి పోయి వస్తా యాక్సిడెంట్లు అయిన వాళ్ళు ఉన్నారు. పని చేసే కాడ గడ్డపార తగులు, చెలగపార తగులు గాయాలైన వాళ్ళు ఉన్నారు. ఇట్లా ప్రమాదాలకు గురైనటువంటి వాళ్ళందరికీ ప్రభుత్వమే ఉచితంగా వైద్యం సేవ చేస్తూ ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలంటే ఉపాధి పనిచేస్తూ చనిపోయినటువంటి కుటుంబానికి మినిమం 5 లక్షలు ఆ కుటుంబానికి ఎక్స్గ్రేషియా కింద ఆ కుటుంబాన్ని ఆదుకోవడం కోసం ప్రభుత్వం చెల్లించాలని వీటి మీద మనం కార్యక్రమం చేయబోతున్నాం. ఉపాధి కూలీలందరూ దీంట్లో పాల్గొనాలి. రెండోది, కూలీలకు సంబంధించి యూనియన్ ఉన్నది. మన ఉపాధిలో పనిచేసేటువంటి వాళ్ళందరికీ యూనియన్ ఉంది. ఆ యూనియన్కి సంబంధించినటువంటి పుస్తకాలు మీ ఫీల్డ్ అసిస్టెంట్కి ఇస్తాను నేను. ప్రతి ఒక్కరూ ఉపాధి పనిచేసే కుటుంబంలో ఎంతమంది అవుతుండ్రో అంతమంది అందరూ తలా 10 రూపాయలు ఇచ్చి ఆ యూనియన్లో మీరు చేరండి. దాంట్లో మీకు రాష్ట్ర యూనియన్ నాయకుల యొక్క ఫోన్ నెంబరు, అడ్రస్ ఉంటాయి. ఒకవేళ మీకు ఇక్కడ ఏదైనా ఇబ్బంది వచ్చినా, పని ఇవ్వకపోయినా, డబ్బులు ఇవ్వకపోయినా, లేకుంటే ఏ సమస్య ఉన్నా ఆ నెంబర్కి ఫోన్ చేసి నేరుగా మీరు మన విజయవాడ మాట్లాడవచ్చు. సార్ పలానూరు పలానా జిల్లా మాకు ఇట్లా అన్యాయం జరిగినదని మీరు మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. ఆ స్లిప్ ఇస్తారు, ఆ స్లిప్పులు జాగ్రత్తగా పెట్టుకోండి. ఇది మొదటి విషయం. రెండోది, అనుభవం ఉంది. ఇప్పుడు నేను రెండు విషయాలు మీతో ప్రస్తావన చేయడానికి వచ్చాను. ఒకటి, ఉపాధి హామీ పథకం సంబంధించి గత సంవత్సరం 266 రూపాయలు కూలీ రేటు. పోయిన సంవత్సరం ఈ ఉపాధిలో కూలీ రేట్లు పెంచాలని, అదేవిధంగా మ్యాండేట్స్ పెంచాలని, పని దినాలు పెంచాలని చెప్పేసి 2-3 దఫాలుగా ఆందోళన చేశాం, ధర్నాలు చేశాం. కలెక్టర్ ఆఫీస్ కాడ, ఎండిఓ ఆఫీస్ కాడ, ఎంఆర్ఓ ఆఫీస్ కాడ, చివరికి ఢిల్లీ కూడా పోయాం. ఢిల్లీ వెళ్ళి నరేంద్ర మోడీకి అక్కడికి కూడా ధర్నా చేశాం. మన డిమాండ్ ఏంటంటే రోజు కూలీ మినిమం 600 ఇవ్వాలి. ఇప్పుడు ప్రతిదీ నిత్యావసర వస్తువులు ప్రతి ధర పెరిగిపోయాయి. చింతపండు, ఉప్పు, మిరగాయ, బియ్యము, ప్రతి మనం ఏ అయితే కొంటున్నామో ప్రతి ధర పెరిగారు. నిన్ననే ఆ గ్యాస్ బండ కూడా ఇంకొక 50 రూపాయలు పెంచాడు మహానుభావుడు.
వాళ్ళ ఏం పెరుగుతూ పోతున్నాయి, మనకు ఇచ్చే కూలీ రేటు మాత్రం పెరగట్లేదు. అందుకని కనీసం ఉపాధి పనిచేసేటువంటి వాళ్ళకు మినిమం 600 రూపాయలు కూలి ఇవ్వాలి. ప్రతి జాబ్ కార్డు దారికి 200 రోజులు పని ఇవ్వాలనే డిమాండ్ పెట్టాం. జాబ్ కార్డు దారికి 200 రోజులు పని అంటే నలుగురు ఉంటే ఒకే జాబ్ కార్డులో ఒక నెలలో పనిచేస్తే అయిపోతుంది. మిగతా టైంలో ఏం చేసుకోవాలి? అందుకని ప్రతి వ్యక్తికి 200 రోజులు పనిస్తే మినిమం మనకు అవకాశం ఉన్న మేరకు మళ్ళీ వ్యవసాయ సీజన్ వచ్చేదాకా ఈ పనులు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. రెండోది, 600 రూపాయలు కూలిస్తే పెరిగిన ధరలకు అనుగుణంగా మన కుటుంబాన్ని పోషించుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇవి ప్రధానమైనవి. రెండోది, గతంలో మనకు ప్లేసిప్లు ఇచ్చేవాళ్ళు. ప్లేసిప్లో ఏమొస్తుంది, ఎన్ని రోజులు పనిచేసినాం, రోజు కూలి ఎంత పడింది అనే వివరాలన్నీ వస్తాయి. ఇప్పుడు ప్లేసిప్లు గత గవర్నమెంట్ వచ్చినాక ప్లేసిప్లు ఆపేశారు. అట్లాగే మనకు పనిముట్లకు సంబంధించి అంటే ఆటో బాడిగా, నీళ్లకు లేకుంటే తట్టకు, గడ్డపార, సెలగపారకు 3 రూపాయలు 5 రూపాయలు కలిపేవారు. అవన్నీ గతంలో ఆపేశారు. గతంలో మేట్ల సిస్టమ్ ఉండేది. ఉపాధులు ఉండే మేట్లు అంతా కూడా కూలీలందరిని పిలుచుకొచ్చి పని చేయించుకొని డబ్బులు వస్తే మళ్ళీ ఎవరికి వాళ్ళకి ఇబ్బంది లేకుండా సెట్ చేసేవారు. ఆ మేట్ల సిస్టాన్ని ఎత్తేసారు. గత ప్రభుత్వం ఏ అయితే ఉపాధి పథకంలో తీసేశారో వాటన్నిటిని మళ్ళీ పునరుద్ధరించాలి, మళ్ళీ వాటిని కొనసాగించాలి. మేట్లు పెట్టాలి, ప్లేసిప్పులు పెట్టాలి, రోజు కూలి 600 ఇవ్వాలి. అట్లాగే ప్రతి జాబ్ కార్డు ఉన్న వాళ్ళకు 200 ఇవ్వాలి, 200 రోజులు పని ఇవ్వాలని చెప్పేసి దీని మీద దేశవ్యాప్తంగా, ఒక మన జిల్లానో మన రాష్ట్రమో కాదు, దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున దీని మీద ఒక ప్రచారం జరుగుతుంది. భవిష్యత్తులో దీని మీద కార్యక్రమం కూడా చేయబోతున్నాం. అవసరమైతే మీకు తెలియపరుస్తాం, మీరు రండి. ఒకటి. రెండోది, ఉపాధి ఈ పాటికి చేసి పెండింగ్ బిల్లులకు చాలామందికి రాలే. మనకైతే దాదాపు 200 కోట్ల రూపాయలు పెండింగ్ బిల్లులు మిగిలిపోయినాయి. ఆ పెండింగ్ బిల్లులు ఇవ్వాలి. గత గవర్నమెంట్ ఏం చేసిందంటే ఉపాధికి బడ్జెట్లో దాదాపు 1,20,000 కోట్ల నుంచి ఇప్పుడు 66 కోట్లకు దిగజార్చారు. 67,000 కోట్లు ఇస్తే దేశంలో ఉన్నటువంటి కూలీలందరికీ పనిచేయడానికి డబ్బు చాలదు. అందుకని మినిమం 2 లక్షల కోట్లు రాష్ట్ర బడ్జెట్, దేశ బడ్జెట్లో 2 లక్షల కోట్లు ఉపాధి కూలీలు కేటాయించాలి అనేది ఒకటి. అట్లాగే ఉపాధి పనికి పోయి వచ్చే క్రమంలో చాలామంది అనేక సందర్భాలలో ఇబ్బంది పడ్డ పరిస్థితులు ఉన్నాయి. ఎండబెట్ట తగిలి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఉపాధికి పనికి పోయి వస్తా యాక్సిడెంట్లు అయిన వాళ్ళు ఉన్నారు. పని చేసే కాడ గడ్డపాటు తగిలో చెలగపాటు తగిలో గాయాలైన వాళ్ళు ఉన్నారు. ఇట్లా ప్రమాదాలకు గురైనటువంటి వాళ్ళందరికీ ప్రభుత్వమే ఉచితంగా వైద్యం సేవ చేస్తూ ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలంటే ఉపాధి పనిచేస్తూ చనిపోయినటువంటి కుటుంబానికి మినిమం 5 లక్షలు ఆ కుటుంబానికి ఎక్స్గ్రేషియా కింద ఆ కుటుంబాన్ని ఆదుకోవడం కోసం ప్రభుత్వం చెల్లించాలని వీటి మీద మనం కార్యక్రమం చేయబోతున్నాం. ఉపాధి కూలీలందరూ దీంట్లో పాల్గొనాలి. రెండోది, కూలీలకు సంబంధించి యూనియన్ ఉన్నది. మన ఉపాధిలో పనిచేసేటువంటి వాళ్ళందరికీ యూనియన్ ఉంది. ఆ యూనియన్కి సంబంధించినటువంటి పుస్తకాలు మీ ఫీల్డ్ అసిస్టెంట్కి ఇస్తాను నేను. ప్రతి ఒక్కరూ ఉపాధి పనిచేసే కుటుంబంలో ఎంతమంది అవుతుండ్రో అంతమంది అందరూ తలా 10 రూపాయలు ఇచ్చి ఆ యూనియన్లో మీరు చేరండి. దాంట్లో మీకు రాష్ట్ర యూనియన్ నాయకుల యొక్క ఫోన్ నెంబరు, అడ్రస్ ఉంటుంది. ఒకవేళ మీకు ఇక్కడ ఏదైనా ఇబ్బంది వచ్చినా, పని ఇవ్వకపోయినా, డబ్బులు ఇవ్వకపోయినా, లేకుంటే ఏ సమస్య ఉన్నా ఆ నెంబర్కి ఫోన్ చేసి నేరుగా మీరు మన విజయవాడ మాట్లాడవచ్చు, సార్ పలానూరు పలానా జిల్లా మాకు ఇట్లా అన్యాయం జరిగినదని మీరు మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. ఆ స్లిప్ ఇస్తారు, ఆ స్లిప్పులు జాగ్రత్తగా పెట్టుకోండి. ఇది మొదటి విషయం. రెండోది.